Hi friends, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈరోజైతే నేను సింపుల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యలు మామిడికాయ అయినా అనమాట. అది ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం రండి.
ముందుగా మనమైతే పచ్చి రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీంట్లోనే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఈ పచ్చిరొయ్యలు వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు ఉల్లిపాయలతో మగ్గితేనే బాగా మగ్గుతాయి అన్నమాట అండి. అంటే వాటర్ అంతా దిగిపోతుంది. నేను ముందుగా అయితే ఉల్లిపాయల్లోని స్టార్టింగే వేయొచ్చు, కానీ వేయలేదు. ఎందుకంటే నాకు ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గాలి అనే ఉద్దేశంతో లైట్ ఫ్రై అయితే చేసి ఆ తర్వాతే పచ్చిరొయ్యలు వేసాను అనమాట. మనకి పచ్చిమిరపకాయలు కూడా ఇందులో మామిడికాయ పచ్చిరొయ్యల్లో కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పచ్చిమిరపకాయలు టేస్టీగా ఉంటుంది కర్రీ. అంటే ముక్కకి కొంచెం కారం అనేది పడుతుంది అనమాట. పులుపు ఎక్కువ కదండి, అందుకనేసి నేను కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసాను. అలాగే దీంట్లోనే సరిపడా ఉప్పు కారం వేసుకొని కొంచెం పసుపు అయితే ఎక్కువే వేసుకోవాలి. పసుపు కూడా వేస్తున్నాను. దీంట్లో మనం మసాలా అయితే ఏమీ వేయకూడదు. జస్ట్ ఈ విధంగా ఉప్పు కారం పసుపు వేసేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పసుపు అయితే ఎక్కువే వేసాను. ఈ విధంగా మగ్గనిచ్చుకోవాలి కొద్దిసేపు. మూత పెట్టి ఒక నిమిషం ఉంచిన తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టే ఉంచాను నేను. ఒక నిమిషం తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలి. పోసి కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట అండి. ఈ విధంగా మనం కర్రీ చేసినట్టయితే ఏం మసాలాలు అయితే యూజ్ చేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను దీంట్లో వాడట్లేదు అనమాట. మసాలా కానీ అల్లం వెల్లుల్లి కానీ ఏది వేయకూడదు. ఇంతేనమాట అండి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆంధ్ర సైడ్ అయితే ఈ విధంగానే చేసుకుంటాం మేము. ఇదిగోనండి
నీట్గా మగ్గింది కదా, కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టిన తర్వాత మనం మూత పెట్టి ఇలా ఉంచిన తర్వాత ఈ విధంగా అవుతుంది. దీంట్లో మనం కొన్ని వాటర్ పోసేసి ఉడకనివ్వాలన్నమాట. ఈ ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం మళ్ళీ గ్యాస్ మీద పెట్టి, అంటే హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం సిమ్లో పెట్టుకుంటేనే కూర అనేది బాగా టేస్టీగా అవుతుందన్నమాట అండి. నేనైతే అలానే చేస్తాను. నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావాలంటే లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ కావద్దండి.